ప్రియ స్నేహితులారా, ఈ మధ్య మనం ఎక్కువగా వినపడుతున్న పేరు ప్రతిభ అనే ఒక యవ్వనస్తురాలకు మరియ తల్లి దర్శనమివ్వటం మనము చూస్తూ ఉంటున్నాము. కడప మేత్రాసనము రామాపురం అన్న ప్రాంతంలో ఈ యువతి మరియ తల్లితో సంభాషించటము, తరువాత ఆ మరియ తల్లి ఆమె యొక్క దర్శనం ద్వారా అన్ని ఒక మంచి సందేశాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. అయితే గత ఒక వారం రోజుల నుంచి ఈ ప్రతిభ అనే ఈ యువతి రామాపురంలో కాకుండా తన రాష్ట్రమైన ఒరిస్సా తన యొక్క రాష్ట్రానికి వచ్చింది.
ପିତା, ପୁତ୍ର, ହେ ସର୍ବଶକ୍ତିମାନ ସନାତନ ପରମେଶ୍ୱର, ବିଶେଷ କରି ଆମ ପରିବାର ପାଇଁ ପ୍ରାର୍ଥନା କର, ଏହି ଓଡ଼ିଶା ରାଜ୍ୟ ପାଇଁ ପ୍ରାର୍ଥନା କରୁଛୁ, ସମସ୍ତଙ୍କୁ ତୁମ ହସ୍ତରେ ସମର୍ପଣ କରୁଅଛୁ।
ఈ ఊరి పేరు గంజూర్వా. అయితే ఇది చాలా మారుమూల గ్రామము, ఎక్కువ మంది జనసంఖ్య కూడా ఇక్కడ లేరు.
ଏ ଗ୍ରାମରେ ସମସ୍ତ ପରିବାରକୁ ମଧ୍ୟ ତୁମ ହସ୍ତରେ ସମର୍ପଣ କରୁଅଛୁ।
మోహనా నుంచి ఇక్కడికి దాదాపు 40 కిలోమీటర్లు ఉంటుంది.
ଏହା ପୂର୍ବରୁ ସମସ୍ତଙ୍କୁ ମଧ୍ୟ ତୁମ ହସ୍ତରେ ସମର୍ପଣ କରୁଛୁ। ଦୟାମୟ ପରମେଶ୍ୱର, ତୁମେ ବାସ୍ତବରେ ପବିତ୍ର।
అయితే మేము ఇప్పుడే ప్రతిభ అనే ఆ యువతిని కూడా చూసాము.
ତୁମର ସେଇ ପବିତ୍ର ଦ୍ୱାରା ପ୍ରଭୁ ଆମମାନଙ୍କୁ ପବିତ୍ର କର ପ୍ରଭୁ।
ఆ అమ్మాయిని చూడటానికి చాలామంది చుట్టుప్రక్కల గ్రామస్తులు కూడా చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటున్నారు.
ତୁମର ସେଇ ପବିତ୍ର ଛାତ୍ରଛାତ୍ରୀଗଣକୁ ପଠାଅ ପ୍ରଭୁ, ତୁମର ସେ ଦୂତ ବର୍ଗକୁ ପଠାଅ ପରମେଶ୍ୱର, ଯେଭଳି ଆମେ ପବିତ୍ର ଜୀବନ ଯାପନ କରିବୁ, ପରସ୍ପର ପ୍ରେମ ସ୍ନେହରେ ବଢ଼ିପାରିବୁ ପ୍ରଭୁ।
కానీ ఇక్కడ జరిగిన ఇంకొక అద్భుతం ఏమిటి అంటే, రామాపురం నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇంట్లో ప్రార్థన చేసే సమయంలో వీళ్ళింట్లో ఉన్న మరియ తల్లి యొక్క ఆ యొక్క చిన్న విగ్రహానికి కూడా ఆ రక్తం కనపడుతూ ఉంటుంది.
ସେଥିପାଇଁ ତୁମେ ଆଶୀର୍ବାଦ କର ସମସ୍ତଙ୍କୁ, ତୁମେ ସୁସ୍ଥ ସବଳ ରଖ ପ୍ରଭୁ। ଏହି କଷ୍ଟ ସମୟରେ, ଦୁଃଖ ସମୟରେ, କ୍ଲେଶ ସମୟରେ ପ୍ରଭୁ ଯେବେ ତୁମର ଅନୁସନ୍ଧାନ କରିପାରିବୁ, ତୁମର ସେ ପ୍ରେମ ସ୍ନେହରେ ବଢ଼ିପାରିବୁ।
ఆ కన్నీటి నుండి రక్తం కారినట్లు మేము మా కళ్ళార చూస్తూ ఉంటున్నాము.
ତୁମର ବାକ୍ୟ କହେ, ବିଚଳିତ ହୁଅ ନାହିଁ, କେବଳ ତୁମ ପ୍ରତି ବିଶ୍ୱାସ କର, ଯିଏ ମୋତେ ପଠାଇଛନ୍ତି ତାଙ୍କ ପ୍ରତି ବିଶ୍ୱାସ କର।
అంతేకాదు, ఈ యువతికి ఈ ఇంట్లో కూడా ప్రార్థించే సమయంలో సిగ్మాత, ఆ పంచగాయాలు అనుభూతి కూడా అమ్మాయి పొందుతూ ఉంటుంది.
ହଁ ମା, ବିଶ୍ୱାସ କରୁଛୁ ପ୍ରଭୁ, ଆମେ ସମସ୍ତଙ୍କୁ ତୁମେ ଦୃଢ଼ ବିଶ୍ୱାସରେ ପରିପୂର୍ଣ୍ଣ କର।
ఇక్కడికి చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటున్నారు.
ମା, ତୁମେ ସାରା ଜଗତର ମା, ସାରା ପୃଥିବୀର ମା, ସାରା ପରିବାରର ମା।
ఈ అమ్మాయిని చూడటం ద్వారా, ఆ అమ్మాయి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవటం ద్వారా అనేక మందికి స్వస్థత కలుగుతుంది అంటూ చాలామంది వారి యొక్క సాక్ష్యం ద్వారా తెలియజేస్తూ ఉంటున్నారు.
ମା, ତୁମେ ପ୍ରତାପୀ ମା, ଧାତ୍ରୀ ମା, ତୁମେ ପ୍ରଥମା ମା ଏବଂ କୃପାମତୀ ମାତା। ମା, ସମସ୍ତଙ୍କ ପାଇଁ ପ୍ରାର୍ଥନା କର ମା। ଆମେମାନେ ପାପୀ ମା, ଆମେ ପାପୀ ମା, ଅନେକ ଥର ପାପ କରିଥାଉ ମା।
కాబట్టి ఈ అమ్మాయి కొరకు, ఈ అమ్మాయి కుటుంబం కొరకు, తర్వాత మరియ తల్లి భక్తులందరి కొరకు మనము ప్రార్థించడానికి మనమందరము సంసిద్ధులమవుదాం.
ଆମେ ଅନେକ ଥର ପାପ ଜାଣତ ଅଜାଣତରେ ଆମେ ପାପ କରିଥାଉ ମା। ମା, ଆମମାନଙ୍କ ପାଇଁ ପ୍ରାର୍ଥନା କର।